Welcome back to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా వస్తువుల్లో కొన్ని నా దగ్గర ఉన్న వస్తువులను చూపిస్తున్నాను. అవి ఎలా ఉన్నాయో చూడండి. స్టార్ట్. ఈ అమ్మవారి రూపు తీసుకొని త్రీ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ మూడు సార్లు నేను పూజలో పెట్టుకున్నాను. సేమ్ అమ్మవారే వచ్చి పూజలో ఉన్నట్టే ఉంటుంది. అచ్చు అమ్మవారు లాగానే ఉంటుంది, ఏ మాత్రం విగ్రహం లాగా అనిపించదు. చాలా బాగుంటుంది. ఇక్కడున్న అమ్మవారి విగ్రహంలో కొన్ని మాత్రమే అమ్మవారికి వచ్చినాయి, కొన్ని ఏమో నేను తీసుకొని అమ్మవారికి అలంకరించుకున్నా. అవేంటో కూడా చెప్తాను. అమ్మవారి విగ్రహంతో పాటే ఈ చెంబు కూడా తీసుకున్నా. ఇది కలశం చెంబు, రెండు ఒకేసారి ఒకే దగ్గర తీసుకున్నాను అనమాట. ఇందులో అమ్మవారిని ఇలా పెట్టుకోవాలి. అమ్మవారి విగ్రహం దగ్గర ఇక్కడ మెడ దగ్గర చాలా ఎత్తుగా ఉండే కొంచెం బ్లూ కలర్ బ్లూ కలర్లో వచ్చిందనమాట. నేను కొంచెం సెట్ చేసుకున్నా, ఇందులో పట్టకుంటే కొంచెం సెట్ చేసుకొని అమ్మవారిని ఇందులో సరిగ్గా కూర్చునేటట్టుగా పెట్టుకున్నాను అనమాట. ఈ విగ్రహం దగ్గర ఈ చెంపసవరాలు అనేవి రాలేదు, నేనే తెచ్చుకొని సెట్ చేసుకున్నా. ఈ చెవి కమ్మల వరకే వచ్చినాయి. తర్వాత ఈ ముక్కు పుడక, ఈ బొట్టు కూడా అమ్మవారికి నేనే పెట్టుకున్నాను అనమాట. ఈ జడ దగ్గర కూడా ఇది నేనే సెట్ చేసుకున్నాను. తర్వాత ఈ సూర్యచంద్రుల్ని కూడా నేనే తెచ్చుకొని ఫిక్స్ చేసుకున్నాను. ఇలా ఉంది మా అమ్మవారు. ఇట్లా మొత్తం ఇట్లా పైనుంచి కింద. అమ్మవారి వస్తువుల్లో ముఖ్యంగా అమ్మవారి జడ, ఇది కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ఈ జడ తీసుకొని మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు, ఎలా ఉందో అలానే ఉంది. తీసుకున్నప్పుడు కూడా ఇట్లనే ఉందన్నమాట. జడకి ఇక్కడ వెనుక హుక్స్ వచ్చాయి. ఇవి అమ్మవారికి హెడ్కి ఇట్లా ఫిక్స్ చేసుకుంటే చాలు, అంతే. తర్వాత అమ్మవారి పాదాలు, హస్తాలు, ఇవి రెండు ఒకేసారి తీసుకున్నా. ఇక్కడున్న వస్తువులలో ఒక్కొక్కటి ఒక్కో సంవత్సరం అట్లా తీసుకున్నాయి, అన్నీ ఒకేసారి తీసుకున్నాయి అయితే కావు. ఇట్లా అమ్మవారి హస్తాలు, పాదాలు, హస్తాలు అన్నమాట. ఇలా ఇవి రెండు ఒకేసారి తీసుకున్నవి. దీన్ని కొంచెం సెట్ చేసుకొని పెట్టుకోవాలి అమ్మవారికి. తర్వాత ఇవేమో అమ్మవారి పై హస్తాలన్నమాట. ఇవి ఆరు ఒకేసారి తీసుకున్నాను. కాకపోతే సేమ్ కలర్ ఎంతగో వెతికా కానీ దొరకలేదు. ఇలా కింది వైపున రెండు, పై వైపున రెండు ఇలా ఉంటాయి కదా అమ్మవారికి. తర్వాత అమ్మవారికి పూలదండలు. ఇవి రెండు ఒకసారి ఒక సంవత్సరం తీసుకున్నాను అనమాట. ఈ గులాబీ దండ చాలా బాగుంటుంది అమ్మవారికి. మొత్తం అలంకరణ చేశాక పైనుంచి కిందికి ఇలా వేయచ్చు. తర్వాత ఈ లోటస్ మొగ్గలు, ఇవి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇంతవరకు ఒక సంవత్సరం తీసుకున్నా. ప్రతి సంవత్సరం ఏదో ఒక వస్తువు అన్నట్టు తీసుకుంటా. అన్నీ ఒకేసారి మాత్రం తీసుకున్నాయి కావు ఇవి. ఈ పూలదండలేమో నేనే సొంతంగా తయారు చేశాను. క్లాత్ తెచ్చి వాటితోనే ఇలా రెడీ చేసుకున్నాను. ఇవి నేనే తయారు చేసుకున్న పూలదండలు రెండు చేశాను అనమాట. ఇంకేం చెప్పాలి, ఇవి ఫోర్ కలర్స్ అనమాట. Four colours cloth, velvet velvet కాదు, పాలిస్టర్ క్లాత్ తెచ్చి దాన్ని కట్ చేసుకొని సైడ్స్ కాల్ చేసి ఇలా పూలదండలాగా చేసాను. తర్వాత ఇవి అట్టి చెట్లు అనమాట. ఇవి ఒక సంవత్సరం తీసుకున్నాను, కానీ ఒకే సంవత్సరం వాడా. నాకైతే ప్రతిసారి నార్మల్ అట్టి చెట్లే దొరుకుతున్నాయి దొరుకుతున్నాయి కాబట్టి వీటిని వాడలే. దొరకని టైంలో మాత్రమే వీటిని వాడతాను. కానీ ఇవి కూడా రియల్గా ఉన్నట్టే ఉంటాయి. రియల్వే తొందరగా వాడిపోతాయి, ఇవి కొంచెం చాలాసేపు ఉంటాయి. దీన్ని ఇలా ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ లీవ్స్ ఫిట్ చేయాలి. అందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క లీఫ్ అన్నమాట. అన్నీ ఫిట్ చేసుకోవాలి. ప్రతి దాంట్లో ఒకటి పండిన ఆకులాగా ఎల్లో కలర్ వస్తుంది. అన్నిటిని ఫిట్ చేసుకోవాలి. మన ఇష్టం ఎలా కావాలంటే అలా దీన్ని బెండ్ చేసుకుంటే షేప్ వచ్చేస్తుంది. ఈ బనానాస్ ఈ గుత్తిని కూడా ఇలా ఏదో ఒక ప్లేస్లో ఫిక్స్ చేసుకోవాలి.
ఇవి ఇవి నేను ఒకేసారి యూజ్ చేశాను. నాకు మన చెట్టు దొరుకుతాయి కాబట్టి అట్టి పిలకలే దొరుకుతాయి, అవే వాడాను. ఒకే సంవత్సరం మాత్రమే వీటిని వాడాను. తర్వాత అమ్మవారి పూజలో వాడే విగ్రహాలు, ఏనుగు విగ్రహాలు. ఇవి జర్మన్ సిల్వర్ అన్నమాట. ఈ ఏనుగు ఏనుగు విగ్రహాలు ఇవి జర్మన్ సిల్వర్వి. ఇవి ఇవి ఒక సంవత్సరం అన్నమాట. ఇవిను కలశం ఒక సంవత్సరం తీసుకున్నాను. ఇలా వెండి బంగారం కలిసినట్టుగా కోటింగ్ అన్నమాట. కాకపోతే కొంచెం కాకపోతే ఇవి కొంచెం చిన్న సైజు చాలు. నాకైతే ఇవి చాలు అనిపించింది. వీటి కాస్ట్ కూడా ఉంది చూడండి, సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇవి తీసుకొని కూడా త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. సేమ్ వెండి బంగారం కలిసినట్టునే ఉంటుంది. కాకపోతే ఇవి అవి కావనుకోండి, మన స్థాయికి తగ్గట్టు ఇవి ఏవో లేవనకుండా పూజలో వాడుకోవడానికి మన శక్తి మేరకు. ఇది కూడా జర్మన్ సిల్వర్ కలశమే. ఇవిను ఏనుగులు ఒకేసారి తీసుకున్నాను. ఎంత మంచిగా ప్యాక్ చేసినా కూడా వీటికి మచ్చలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇది ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ పడింది. ఫోర్ ఇయర్స్ అవుతుంది వచ్చి తీసుకొని, కాకపోతే ఇంకా క్లీన్ చేయలేదు. ఈ కలశంలో ఎందుకు తీసుకున్నానంటే ఈ కలశాన్ని ఇక్కడ గణపతి వచ్చిందనమాట. ఇక్కడ అష్టలక్ష్ములతో పాటుగా గణపతి ఉంటే చాలా మంచిదని అంటే తీసుకున్నాను. ఇదేమో రాగి కలశం, పదకొండు సంవత్సరాలు అవుతుంది ఇది తీసుకొని. ఫస్ట్ నుంచి అంటే నేను పూజ స్టార్ట్ చేసుకున్న కాడ నుంచి ఈ కలశంలోనే స్టార్ట్ చేసి ఇప్పటికి కూడా ఇదే కలశాన్ని వాడతా. దీన్నేమో డెకరేషన్కి వాడతాను, కలశం పెట్టుకోవడానికి మాత్రం రాగి కలశాన్నే వాడతా. ఇది కూడా అష్టలక్ష్మి కలశం. దీని కాస్ట్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీనో పడి ఉండొచ్చు అప్పట్లో నాకు. పదకొండు సంవత్సరాలు అవుతుంది ఇది తీసుకొని. అమ్మవారిది అష్టలక్ష్మి కలశం ఇది కూడా. ఇవైతే అమ్మవారి ఆభరణాలు. ఇది కేవలం అమ్మవారికి మాత్రమే యూజ్ చేస్తాను. ఓన్లీ పూజలప్పుడు, వరలక్ష్మి వ్రతానికి, మార్గశిర మాసంలోను, దీపావళికి అప్పుడు మాత్రమే వాడతా. తర్వాత ఇంకా దాన్ని వాడేది ఏమి ఉండదు. ఇవి కూడా అప్పుడప్పుడు తీసుకున్నవి, అన్నీ ఒకేసారి తీసుకున్న అయితే కావు. ఎప్పుడైనా సరే అమ్మవారికి వేసినవి అలాగే ఉంచుతాను అనమాట. ప్రతి సంవత్సరం వా మళ్ళీ తీసుకోవడం ఎందుకులే అనేసి అమ్మవారి అమ్మవారికే ఉంటాయి.
ఇదిగోండి, ఇంతవరకు ఒక సెట్. ఇది ఇది ఒక సంవత్సరం తీసుకున్నాను అనమాట. ఇదేమో వడ్డానము, ఇదేమో లాంగ్ చైన్, ఇవేమో షార్ట్ చైన్ అనమాట. ఇందులోనే పాపడి బిళ్ళ. ఇది అమ్మవారి వడ్డానం, ఇది లాంగ్ హారం,
స్టార్ట్.
ఇది షార్ట్ హారం, దీ పాపడి బిళ్ళ. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నట్టుంది కానీ వాడినో వాడలేదో ఐడియా లేదు నాకు. ఇదేమో ముత్యాల హారం అనమాట. అంటే ఇవి రిజ రియల్ ముత్యాలు అయితే కావు, ఏదో నా ఫీలింగ్ ముత్యాల హారం లాగా. ఇదేమో చిట్టి గాజుల మాల, ఇది నేనే తయారు చేసుకున్నాను త్రీ కలర్స్ కలిపి. ఇదేమో సైజుని బట్టి, అంటే అమ్మవారు శారీ కట్టినాక పైకి కిందికి అని అడ్జస్ట్మెంట్ పెట్టుకోవడానికి చేసుకోవడానికి తాడు అలాగే ఉంచుకున్నాను. నెక్స్ట్ ఇవేమో పూజకు వాడే పూజా వస్తువులు. పసుపు కొమ్ములు, తామర గింజలు, చిట్టి గాజులు మూడు రకాలు, గోమతి చక్రాలు, పచ్చగవ్వలు. ఇందులోనేమో ఇది వెండి పువ్వు అన్నమాట, రెండు ఉన్నాయి. కొన్ని శంకు చక్రనామాలు, స్టోన్స్, అలాగే నామం, పిండి దీపాలు పెట్టుకొని నామాలు ఏడు ఉంటాయి అవి. ఇది ఒకటి పెద్దగా ఉంటుంది, మిగతాయి చిన్న సైజులో ఉంటాయి. ఇవేమో వన్ నాట్ ఎయిట్ రూపాయి కాయిన్స్, వన్ రూపీ టూ రూపీస్. ఇవేమో కుబేర యంత్రంతో ఉన్న కుబేర కాయిన్స్. ఇవేమో వెండి వాటికి గోల్డ్ కోటింగ్ పూలు నూట ఎనిమిది ఉంటాయి ఇవి కూడా. ఇది పారాని, ఇదేమో సింధూరం అన్నమాట. ఎక్స్ట్రా కాయిన్స్ కూడా కొన్ని ఇందులోనే పెట్టేసుకున్నా, దేవుడి దగ్గర పూజలో పెట్టుకున్నవి. ఇదేమో పద్మావతి అమ్మవారు, తిరుపతి వెళ్ళినప్పుడు తిరుచానూరులో అమ్మవారి ఫోటో ఇచ్చారు క్యాలెండర్తోని, పోయిన సంవత్సరం తిరుపతి వెళ్ళినప్పుడు దాన్ని ఇలాగే పెట్టేసుకున్నాను అనమాట. ఇంతవరకు నా పూజ వస్తువు. వీటిని అమ్మవారికి అలంకరిస్తే చాలా కలగా ఉంటుంది. కాకపోతే శారీ మీద కడితే కడితేనే బాగుంటాయి. ఇది ఇలా సైజుల వారీగా ఇలా అన్నీ అమ్మవారికి అలంకరించుకోవచ్చు. మన ఇష్టం అండి, ఇదే పెట్టాలి ఇలాగే పెట్టాలని ఏం లేదు. ఎవరికి వీలున్నట్టు వాళ్ళు, ఎవరి ఓపిక కొద్దీ వాళ్ళు.
స్టార్ట్.
ఇవన్నీ నా పూజా వస్తువులు. ఇవన్నీ నేను పదకొండు సంవత్సరాల నుంచి కలెక్ట్ చేసుకుంటున్నా. అన్నీ ఒక్కొక్కటి ఒక్కో సంవత్సరం అన్నమాట. అన్నీ ఒకేసారి తీసుకునేవి మాత్రం కావు. పూజలో పెట్టుకున్న డబ్బులతోనే ఇవన్నీ తీసుకున్నా. మా వారు కూడా కొన్ని ఇచ్చేవారు లేండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.